అట్లాగే Volga Times ప్రేక్షకులకు నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఏది ఉంటే దానికి అనుకూలంగా తీర్పులు వస్తే ఉంటాయి. గతంలో చూసాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన విభజిత ఆంధ్రప్రదేశ్ లో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి నైన్టీ పర్సెంట్ వచ్చినాయి. అట్లాగే అంతకుముందు తెలంగాణలో కూడా బీఆర్ఎస్ రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే వాళ్ళకు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినాయి. మిగతా ఇరవై పర్సెంట్ కూడా కాంగ్రెస్ రాలేదు. కానీ ఇప్పుడు కొంచెం ప్రజల్లో వ్యతిరేకత ఉందని అర్థమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సగానికే పరిమితం అయింది. అందుకని ఫిఫ్టీ థర్టీ ఫిఫ్టీన్ ఫైవ్ ఈ ఫార్ములా చెప్తున్నాను. మొన్న చెప్తే మూడో విడత కాకముందు కూడా చెప్తున్నాను. ఎందుకంటే అన్ని కలిపితే లెక్కలు వచ్చిన ప్రకారం అయితే పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది అంటే ఆరు వేల ఐదు వందల వరకు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. అంతే కదా, పదమూడు వేల స్థానాలు గుండు గుత్తగా పదమూడు వేలు అనుకుంటే సగం స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. అట్లాగే పదమూడు అదే పదమూడు వేలు అనుకుంటే మూడు వేల చిల్లర నాలుగు వేల దగ్గర మూడు వేల ఐదు వందల చిల్లర దగ్గర ఉన్నాయి కనుక బీఆర్ఎస్ పార్టీకి థర్టీ పర్సెంట్ వచ్చినట్లు లెక్కనే. అట్లాగే ఆరు వందల చిల్లర స్థానాలు వచ్చిన బీజేపీ చూసుకుంటే బీజేపీకి ఐదు పర్సెంట్ వచ్చినట్టే. ఇక మిగతా పదిహేను పర్సెంట్ ఇండిపెండెంట్లు లేకపోతే ఏకగ్రీవాలు అంటున్నాను. ఏకగ్రీవాలు మావి అంటే కాంగ్రెస్ పార్టీకి అధికారం లేదు, ఇటు పక్కన బీఆర్ఎస్ కు లేదు, బీజేపీకి అంతకంటే లేదు. అంటే అన్ని పార్టీలు కలిసి ఆ ఊళ్ళో ఆ కాంప్రమైజ్ అయ్యారు. అంటే ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారు సర్పంచ్ అనుకుంటే, ఏకగ్రీవ సర్పంచ్ అనుకుంటే బీజేపీ బీఆర్ఎస్ మద్దతుదారు ఉప సర్పంచ్ చేశారు, చూశాం చాలా చోట్ల. అయితే ఓవరాల్ చూస్తే ఏంటంటే ఓటింగ్ పర్సెంటేజ్ బయటపడితే లెక్క. కానీ ఇక్కడ ఏంటంటే స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో ఓటింగ్ ఏ పార్టీకి ఎంత ఓటు అనేది బయటపడదు. ఎందుకంటే పార్టీల పరంగా ఎన్నికలు జరగలేదు, బీఫామ్ లేవు, పార్టీ గుర్తులు లేవు కనుక పార్టీ పరంగా పడవు. కానీ ఒకటి జరుగుతుంది, ఇట్లా ఏం జరుగుతుంది అంటే ఎక్కడికక్కడ పెద్ద పంచాయతీలలో ఇప్పుడు గెలిచిన బీఆర్ఎస్ సర్పంచ్లు ఉన్నారు అనుకుందాం, వాళ్ళకి ఎంత మెజార్టీతో గెలిచిండ్రు, అసలు మొత్తం ఎన్ని ఓట్లు పడ్డాయి. అట్లా కనుక నాలుగైదు రోజుల తర్వాత కసరత్తు జరిగితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రకటించుకోవచ్చు రేపు రేపు ఏంటంటే మేము ఇన్ని పంచాయతీలు గెలిచినాం, ఈ మొత్తం ఓటర్లు ఇంతమంది ఉన్నారు, ఇందులో మాకు గెలవని పంచాయతీ గెలిచిన పంచాయతీలు కలుపుకుంటే మాకు ఇంత ఇన్ని ఓట్లు వచ్చినాయి అంటే కోటి అరవై ఏడు లక్షల ఓట్లు ఉన్నాయి మొత్తం. నా ఉద్దేశం అంటే కోటి ఇరవై కోటి ముప్పై కోటి నలభై లక్షల దాకా పడ్డాయి. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ దాటినాయి కనుక ఎయిటీ అనుకున్నా ఇప్పుడు కోటిలో ఎనభై లక్షలు, ఇప్పుడు అరవై ఏడు లక్షలలో దాదాపు యా యాభై లక్షలు పడాల్సిందే కదా. నేను ఐదు ఆరు ఎనిమిది నలభై ఎనిమిది దాదాపు యాభై అంటే ఎనభై యాభై కోటి ముప్పై లక్షల ఓటర్లు అయితే ఓట్లు పోలేని అనుకుంటున్నాను. ఇంకెక్కువనే ఉంటుంది మొత్తం. రేపు లెక్క వస్తుంది మనకు. ఈ మూడు విడతలు కలిపి కోటి అరవై ఏడు లక్షల మంది తెలంగాణ ఓటర్లలో పంచాయతీలో ఉన్న వాడు ఓట్లలో ఆ ఎంత పర్సెంటేజ్ ఏం లెక్క పెడితే మొత్తం కోటి ముప్పై కోటి ముప్పై ఐదు లక్షల దాకా ఓట్లు పడ్డాయి. ఈ కోటి ముప్పై ఐదు లక్షలలో కాంగ్రెస్ పార్టీ సానుభూతి పార్టీలకు ఎన్ని పడ్డాయి? ఈ ఇప్పుడు వాళ్ళు ఇయ్యరు. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే మొత్తం ఓట్లని, ఇందులో పోలైన ఓట్లని, పార్టీలు లేవు కనుక పార్టీల పరంగా పంచరు కనుక ఈ రెండు చెప్పగలుగుతారు. ఇందులో మహిళలు ఎంతమంది, పురుషులు ఎంతమంది అంతవరకు చెప్పగలుగుతారు. కానీ పార్టీల నాయకులను, ఎమ్మెల్యేలను ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. మన పార్టీ ఎమ్మెల్యేలు, మన సర్పంచ్లు ఎవరు గెలిచారు, మన సానుభూతి పరులు, మన మద్దతుదారులు, మీ లెక్కలు ఇచ్చి మాకు పూర్తి వివరాలు పంపమన్నారు.
కొంచెం ఎక్కువ తక్కువ గతంలో అయితేనేమో మనకి ఏ తోటలో అయినా మాదే దూడ అనుకునేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. ఎందుకంటే పార్టీ కండువాలే కప్పుకొని వీళ్ళు ప్రచారం చేసిండ్రు. ఏ ఊళ్ళో అడిగినా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ, ఇంకో పార్టీ లేదా అని అందరు చెప్పగలుగుతారు కనుక సోషల్ మీడియా వచ్చినాక అబద్ధాలు అడుగుకుని వీల్లేదు కనుక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా తమ నియోజకవర్గాల్లో ఎన్ని సీట్లు వచ్చినాయో చెప్తారు. ఎందుకంటే అదంతా దాస్తే దాగే నిజం కూడా అబద్ధం కూడా నిజం కూడా కాదంటున్నారు. ఇంకా ఇప్పుడు అది చేస్తారు కనుక ఒకవేళ ఈ మొత్తం ఓటర్లలో సగం కంటే ఎక్కువ మంది మా దిక్కు మొగ్గారని బీఆర్ఎస్ అంటుంది ఇప్పటికే. ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారు, కొన్ని చోట్ల ఒకటి, ఐదు, నాలుగు, మూడు ఓట్లతో ఓడిపోయినా మేము, అవి కూడా చిన్న చిన్న తండాలు, అట్లాగే వెయ్యి ఓట్ల లో పంచాయతీలు ఎక్కువనేమో కాంగ్రెస్ గెలుచుకుంది, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఉన్న దగ్గర మేము గెలిచినాం కనుక మాకు వచ్చిన ఓట్లు ఎక్కువ ఉంటాయి కదా, మేము గెలిచిన చోట అట్లా చూసుకుంటే ఓట్లు మాకు ఎక్కువ ఉంటాయి కదా అనే దాని మీద బీఆర్ఎస్ అంటుంది. కాదు కాదు, ఆ సమస్య లేదు, సంఖ్య లెక్క పెట్టాలి, ఎన్ని పంచాయతీలు మాకు వచ్చినాయని లెక్క ఉంటది కానీ ఓట్లతోనే ఉంది, గెలిచినా ఓడినా ఓట్లతోని కాదు కదా, గెలవడం ముఖ్యం కదా. జో జూతా ఓ సికందర్ అంటే సామెత ఉంది, మేము గెలిచిన ఇవి కదా, ఆరు వేల ఎనిమిది వందల సీట్లు వచ్చినాయి మాకు, మీకు మూడు వేల నాలుగు వందలే వచ్చినాయి కనుక ఆరు వేల ఎనిమిది వందలు మూడు వేల నాలుగు వందలు మా దాంట్లో సగమే కదా అని కాంగ్రెస్ అంటుంది. ఇద్దరి నిజమే చెప్తున్నారు. ఓట్ల శాతం చూస్తేనేమో మాకు సగం కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి, కానీ కొన్ని చోట్ల ఐదు, నాలుగు, మూడుతో మీరు గెలిచారు కనుక ఆ ఆయా స్థానాలు బట్టి మీకు ఎక్కువ స్థానాలు వచ్చినాయి తప్ప పెద్ద పంచాయతీలను మేమే గెలిచినాం. బీఆర్ఎస్ వాదన కరెక్టే. మొత్తం ఓట్లలో లెక్క చూడము, ఎన్ని సీట్లు వచ్చినాయి, ఎన్ని పంచాయతీలో మేము కైవసం చేసుకున్నామని లెక్క ప్రకారం మేము యాభై నుంచి యాభై ఐదు శాతం మేము గెలిచామని కాంగ్రెస్ అంటుంది. ఈ రెండు నిజమే. కానీ ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే what next. ఇప్పుడు గ్రామాలు పటిష్టం కావాలంటే, గ్రామాలలో ఆర్థిక సామాజిక అభివృద్ధి కావాలంటే కేంద్ర ప్రభుత్వానికి వెంటనే ఎన్నికలైనట్టు పంపాలి. పంపి మార్చి లోపట్నే మూడు వేల మూడు వందల కోట్లు అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి తెప్పించుకోవాలి. తెప్పించుకొని కూడా డైరెక్ట్ వాళ్ళ ఖాతాలనే పడతాయి. పంచాయతీలు ఎన్నికైన పంచాయతీ సర్పంచులు వార్డు మెంబర్లు ఉన్న చోట పంపుతామన్నారు కనుక డైరెక్ట్ గా కేంద్ర ప్రభుత్వం ఖాతా కూడా తెరిచి ప్రతి పంచాయతీలో ఉన్నది కేంద్ర ప్రభుత్వం ఖాతా, రాష్ట్రాలకు ఇయ్యరు, అది ఇస్తారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేయాలి, గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి నెల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు మనకు దీనిలో పంచాయతీల ఖాతాలు వేశారు. ఏది పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఎంత వస్తే అంత వేశారు కదా. కొంచెం వెనుక ముందు అందరు ట్రాక్టర్ లోన్ పట్టుకున్నారా, లేకపోతే ఇతరత్ర ఆ కరెంటు బిల్లులు కట్టించుకున్నారా, ఏదైనా గ్రామాలకు ఇచ్చినట్టు లెక్క, పల్లె ప్రకృతి వనాలు వాటికి ఖర్చు పెట్టారా, ఇవన్నీ ఉన్నాయి కనుక నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి రెండేళ్ల నుంచి ఒక్క రూపాయి కూడా పంచాయతీలకు ఇవ్వలేదు, కేంద్రం ఇవ్వలేదు, రాష్ట్రం ఇవ్వలేదు కనుక ఇప్పుడు ఏదైనా పనులు చేయాలంటే డబ్బులు లేవు కనుక కొత్త సర్పంచులకు మరి ఆర్థిక పరిపుష్టి కల్పించాలి. అట్లాగే వాళ్ళ అధికారాలను కూడా ఉపయోగించుకున్నట్టు చేయాలంటే డబ్బు లేకుండా ఏం చేయలేం కనుక ఈ డబ్బులు ఈ రెండు కేంద్రము రాష్ట్రము ఇద్దరు కూడా తమ తమ వాటాలు విడుదల చేసి గ్రామ పంచాయతీలు ఆర్థికంగా బలోపేతం చేయాలని కోరుకుంటున్నారు. ఏకగ్రీవాలైతే వాళ్ళవి కావు కదా. ఇప్పుడు వాళ్ళ ఏకగ్రీవాలన్నీ ఇండిపెండెంట్ లెక్క చేయాలి. ఇండిపెండెంట్లు కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉంది కనుక కొందరు చేరడం మొదలుపెట్టారు తల్లి. చాలా మంది కొందరు ఏం చేశారంటే ఇప్పటికే చేరడం మొదలుపెట్టారు. ఏది కొందరు ఇండిపెండెంట్లు గెలిచిన వాళ్ళు. కానీ ఏకగ్రీవాలు ఎన్నుకున్న మాత్రం వాళ్ళు చేరడానికి వీలు లేదు, చేరరు కూడా. చేరిన తెల్లారి మళ్ళీ వాళ్ళ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం, అవిశ్వాసం అంటే డైరెక్ట్ ఎలక్షన్స్ అయింది కనుక అవిశ్వాసం ఏమి ఉండదు, కానీ వాళ్ళు ప్రజల విశ్వాసం కోల్పోతారు కదా. అందుకని ఏకగ్రీవ సర్పంచులు ఏ పార్టీలో చేరరు, చేరొద్దు కూడా. కాకపోతే మీరు అన్నట్టు మన ఇండిపెండెంట్లు అనే పేరు మీద గెలిచిన వాళ్ళు మాత్రం ఏదైనా పార్టీలో చేరొచ్చు, చేరకుండా కూడా ఉండొచ్చు. అంటే మొత్తం మీద మేము కాంగ్రెస్ సానుభూతి పరులమని ప్రకటించుకుంటారు. అప్పుడు సంఖ్య పెరుగుతుంది వీళ్ళకి. ఏది ఇప్పుడు ఈ పదిహేను శాతము ఇండిపెండెంట్ గెలిచారు కదా, ఇండిపెండెంట్ లో లేకుంటే ఏకగ్రీవాలు గెలిచారు కనుక మరొక ఐదు పది శాతం కాంగ్రెస్ కి ప్లస్ పాయింట్ ఉంటుంది. అప్పుడు అరవై అవుతుంది కాంగ్రెస్ పార్టీ, అరవై ముప్పై పది అవుతుంది అప్పుడు, అంతే. అంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళు కింద పడ్డ పంచాయతీ మీద పడ్డ పంచాయతీ అనుకుంటున్నారు. కింద పడ్డ పై చేయి మాదే, కింద పడ్డ కాంగ్రెస్ ఏమంటుంది, యాభై శాతం యాభై యాభై శాతం గెలుచుకున్నా, మీరు అన్నట్టు ఇండిపెండెంట్ మా వాళ్ళు అంటే అరవై శాతం మేమే గెలుచుకున్నామని కాంగ్రెస్ చెప్తుంది. కాదు కాదు మొత్తం మీ దాంట్లో సగం గెలుచుకున్నాం కదా, ప్రతిపక్షంలో ఉండి మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మేము ముప్పై పర్సెంట్ మేము చేరుకున్నాం కదా అని బీఆర్ఎస్ అంటది. అంటే ఇద్దరు చెప్పేది వాస్తవమే. ఇప్పుడు దీంతో ప్రజలు ఒరిగేది ఏం లేదు, దీంతో పెద్దగా రేపు వచ్చేది లేదు. రేపు అసెంబ్లీ ఎన్నికలు ఇంక మూడేళ్లు ఉన్నాయి సందీప్, మూడేళ్ల తర్వాత తేలుతుంది. నేను చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ లో పంచాయతీ ఎన్నికల్లో తొంభై పర్సెంట్ వైఎస్ వైఎస్ఆర్సీపీ గెలిచింది. మరి తర్వాత మూడేళ్లకి ఏమైంది చూసినాం కదా, మరి కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకం, ఒకదానికి ఒక లెక్క ఉండదు. కాకపోతే పార్టీ పరంగా లేదు కనుక రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఆ ఎన్నికల్లో పార్టీ గుర్తులుంటాయి కనుక అప్పుడు చెప్పొచ్చు ఏం జరుగుతుందని. ఇప్పుడు దీనిలో ఏ పార్టీ మెజార్టీ అనేది కేవలం ఆ సానుభూతి పరుల లెక్కనే కనుక అది లెక్కకి రాదంటున్నాను. మంచితనం కూడా ఇది చూసి గెలిపిస్తారు. పార్టీ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డా సరే ఏదైతే ఏంది మంచోడు కదా అని గెలిపిద్దాం అనుకున్నాను అనుకోండి, అప్పుడు ఈ పార్టీని చూడరు, వ్యక్తిని చూస్తారు. అట్లా కూడా కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు గెలిచిన సందర్భంలో బీఆర్ఎస్ కూడా అట్లా గెలిచిన సందర్భాలు ఉంటాయి. కనుక దీన్ని బట్టి మనం మొత్తం రాష్ట్ర రాజకీయాలు అంచనా వేయడానికి వీలేదు. ఢిల్లీ బహు దూర్ అంటే మూడేళ్ల తర్వాత ఏం జరుగుతుంది ఇప్పుడే చెప్పలేము. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం, ఇప్పుడు మన జూబ్లీ హిల్స్ ఎన్నికలు గెలవడం వల్ల కొత్త ఉత్సాహంతో పంచాయతీ ఎన్నికలు పోయినరు. పంచాయతీ ఎన్నికల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ గెలిచిండ్రు. సరే ఇండిపెండెంట్ పక్కన పెడతాం, గెలిచిన వాని దాంతో ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలు, ఆఖరికి హైదరాబాద్ జిహెచ్ఎంసీ కూడా ఎన్నికలు ఫిబ్రవరికి అయిపో అయిపోతుంది దాని పదవీ కాలం. ఫిబ్రవరి లోపల మనం చేస్తే ఈ మార్చి ఏప్రిల్ లోపల కనీసం మే లోపల అన్ని ఎన్నికలు పూర్తి చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అప్పుడు రెండున్నర ఏళ్ల దాకా మళ్ళీ ఏమి ఎలక్షన్స్ ఉన్నాయి అంటున్నాను. ఆ పని చేయాలని మనం రాష్ట్ర ప్రభుత్వం కోరదాం. నిధుల విషయంలో కూడా మరి గ్రామ పంచాయతీలకు మొదలు నిధులు విడుదల చేయాలని కోరదాం.